రొయ్యలు తీసుకురమ్మంటే వీళ్ళు దొందులు కూడా తెచ్చారమ్మా. ఈ రొయ్యలు ఆకాకరకాయ కూర చేస్తాను, దొందులేమో ఫ్రై చేస్తాను.
ఒక రెండు మూడు సార్లు తిన్నాక అదే ఒక కలర్ లాగా అనిపిస్తుంది అన్నమాట. దానికి కారణం ఏంటంటే దీంట్లో ఉన్న నూనె గుణం. అందుకని మా.
ఉమ్. అత్తయ్య గారు, రేపు ఆదివారం కదా,
చెప్పు, ఏం కావాలమ్మా నీకు చెప్పమ్మా.
నాకు రొయ్యలు తినాలనిపిస్తుంది.
దాందే ఉందమ్మా, ఫోన్ చెయ్యమ్మా, తెస్తాడు.
ఫోన్ చేస్తాను రేపు. నేను చేయగలుగుతాను. ఆ, కాదు, రేపు ఆదివారం కదా, నాకు రొయ్యలు తినాలనిపిస్తుంది. ఉమ్, తీసుకొస్తారా? ఆ, నైట్ కాదు, రేపు మార్నింగ్ హార్బర్కి వెళ్ళి తీసుకురండి. ఆ, సరే అయితే. ఓకే. ఆయన తెస్తానన్నారు. రేపు మార్నింగ్ హార్బర్కి వెళ్ళి తీసుకొస్తారంట.
చూద్దా, దాందే ఉందమ్మా, చేతాను. నీకేం తినాలంటే అది చేతాను. దొందులండి అరగంట ముందు కలిపి పెట్టుకున్నాను. కారం వేసాను, పసుపు వేసాను, సాల్ట్ వేసాను, కొద్దిగా నూనె చుక్క వేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకుంటాను. మసాలా కూడా వేసాను. కళాయిలో నూనె పోసుకుంటున్నాము. ఫ్రై కదండి, కొంచెం ఎక్కువ వేయాలి. అది ఉంచుకుని మళ్ళీ చేపలు వేసుకున్నప్పుడు వేసుకోవాలి. ఫ్రైకి చేపలు వేస్తున్నానండి. ఇందులో ఫ్రై మా అబ్బాయికి చాలా ఇష్టం అండి, అందుకు చేస్తున్నాను. ముందు పీతల కూర వండేసాను, అది మళ్ళీ మొన్న వండాను కదా, అందుకే చూపించలేదు.
పది నిమిషాలు వేగాక తిప్పుకుందాం.
ముక్కలు తిరగేస్తున్నానండి. కలర్ వేయనండి, ఒరిజినల్గా ఎలా ఉన్నాయో అలాగే ఉప్పు కారం మసాలా అన్నీ పెట్టి వేసేస్తాను. కలర్ అయితే ఒంటికి ఆరోగ్యం మంచిది కాదు. వీలైనంత మట్టుకి అవాకు చేస్తే మంచిదండి. చూడడానికి బాగానే ఉంటాయి కానీ కడుపులోకి వెళ్ళాక కొంచెం కెమికల్లో తయారవుతుంది. అందుకే నేను ఎందులో వేసినా కలర్ వేయనండి.
ఇరవై నిమిషాల తర్వాత మన చేపలు వేగిపోయింది.
చేపల ముక్కలు తీసుకుంటున్నామండి, ఎందుకంటే కలర్ వేయలేదు కాబట్టి మీకు ఇలా కనిపిస్తున్నాయి. ఒరిజినల్గా వేపిన చేపలు ఇవి. బయట వర్షం వస్తుందండి. ఒక వాయి చేపలు తీసుకున్నాను ఏగినవి, ఇంకొక వాయి అవుతున్నాయి. ఇప్పుడు దాకా పెద్ద ఎండ కాసిందండి, ఇప్పుడు వర్షం వస్తుంది. నేను చేపల కళాయి పొయ్యి మీద పెట్టిన తర్వాత అబ్బా క్లైమేట్ బాగుంది అనుకుని మా పిల్ల ముచ్చట పడిపోతుంది.
ఉరుములు మెరుములతో మా వైజాగ్ క్లైమేట్ చాలా బాగుందండి. ఇవాళ ఆదివారము కూరలు మంచి కూరలు వండుకునే టైము. వర్షం కూడా అలాగే ఉంది. Fish fry రెడీ అండి. Fish fry రెడీ అండి. ఫస్ట్ బాండీ పెట్టానండి. పచ్చి రొయ్యలు ఆకాకరకాయ వండుదామని నూనె పోసుకుంటున్నానండి. రెమ్మలు వేసుకుంటున్నాను మూడు. ఆకాకరకాయ అంటే మా పాపకు చాలా ఇష్టమండి. ఇది ఉల్లిపాయలు ముద్ద వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ రెండు చెంచాలు వేసుకుంటున్నానండి. అల్లము వెల్లుల్లి పచ్చివాసన పోయిందాక వేపాలి మూడు. మూత పెట్టుకుంటున్నాను. మూత తీసుకుంటున్నామండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. ముందు ఆకాకరకాయలు వేసుకుంటున్నామండి. బాగుంటుంది ఆకాకరకాయ, ఒంటికి కూడా మంచిది. బాగా ఇవి చాలా గుండెకి అన్నిటికీ మంచిదని అంటున్నారు డాక్టర్లు. చిన్నోళ్ళు కూడా తింటారండి, చేదు ఉండదు ఏముండదు. ఆకాకరకాయ పచ్చి రొయ్యల్లో ముందు ఆకాకరకాయలు వేసుకున్నామండి. పచ్చి రొయ్యలు వేసిన తర్వాత బాగా నీరు వచ్చేస్తుంది. ఆ నీరు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేస్తాం. మూత తీసుకుంటున్నామండి. మళ్ళీ రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు వేసుకుంటున్నామండి. దీని రొయ్యలండి కొన్ని తీసేసాను, మంగళవారం వండుదామని. మంగళవారం బిర్యానీ చూపిస్తాను, పచ్చి రొయ్యల బిర్యానీ. మా పాత స్టవ్ తీసేసి కొత్త స్టవ్ కొనుక్కున్నానండి. దాంతో ఇసుకుపోయి దాని ఖాళీది కాదు.
మూత పెట్టుకుంటాను, మగ్గిన తర్వాత చెయ్యాలి. రొయ్యల మీద మూత తీసుకుంటున్నామండి. ఇంకా బోల్ నీరు ఉంది. రొయ్యలు కదండి, నీళ్ళు బాగా ఎక్కువ వచ్చేస్తాయి. పెద్ద పెద్ద రొయ్యలు తెచ్చాడండి మా బాబు. ఇంకా ఇన్ని రొయ్యలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. నీళ్ళు ఇముకిపోయిన దాకా మూత తీసుకునే ఉంచుకుందామండి. టమాటా కూడా మగ్గుతుందండి, అందుకే వేసేస్తున్నాను. సాల్ట్ వేసుకుంటున్నానండి. కూని అమ్మ పల్లవి. సాల్ట్ వేసుకోవడం వల్ల కూర తొందరగా మగ్గుతుందండి, బాగా పడుతుంది తగినంత. సారాపోతే ఇప్పుడు వేసుకుందాం. పసుపు వేసుకుంటున్నానండి. కారం తర్వాత వేసుకుందామండి. కారం అయితే ఎర్రగా అయింది లేదు మనకు తెలియదు. నీళ్లు ఎగిరిపోయినాక కారం వేసుకుందామండి. అలా ఉంచండి. కారం వేసుకుంటున్నానండి తగినంత. మేము ఎక్కువ తింటామండి కారం, మీ రుచిని బట్టి మీరు వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేస్తాను, లాస్ట్లో మళ్ళీ వేస్తానండి, అంటే నీచు వాసన లేకుండా. కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. మేము ఉండేది వైజాగ్ అయినా అండి, మేము ఉండి కోనసీమ నుంచి కదండి ఇక్కడికి వచ్చాము. ఆ కోనసీమ అలవాటే కొబ్బరి అలవాటు ఎక్కువ. ప్రతి కూరలోనూ నీసులో కొబ్బరి వేస్తానండి నేను. మూత తీసుకుంటున్నామండి. కొద్ది పులుపు వేసుకోవాలి. రొయ్యలు కదండి, దాంతో వచ్చిన నీరే అదంతా. కొద్దిగా చింతపండు వేసుకుంటున్నానండి. నేను మెంతులు జీలకర్ర పట్టుకుని ఉంచుకుంటానండి కొద్దిగా.
మసాలా పొడి చేసుకుని ఉంచుకుంటానండి వారానికి సరిపడా. ఆ వీడియో కూడా పెట్టామండి, చూసి చేసుకోండి. మేము మసాలా కొంచెం ఎక్కువ తింటామండి. మీరు ఎంత తింటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్తిమీర వేసుకుంటున్నామండి. లాస్ట్కి వచ్చింది పచ్చి రొయ్యలు ఆకాకరకాయ కూర, చేపల ఫ్రై, దొందుల ఫ్రై అండి. ఆకాకరకాయ పచ్చిరొయ్యల కూర అండి. ఆకాకరకాయ చాలా మంచిదండి.
ఈరోజు నా ఫేవరెట్ కర్రీ అండి రొయ్యలు ఆకాకరకాయ అండ్ fish fry. చూస్తున్నాను టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి. నాకు చికెన్ మటన్ కన్నా సీ ఫుడ్ చాలా ఇష్టం అండి. అయితే నాకు పచ్చి రొయ్యలు తినాలనిపిస్తుంది అంటే మా వారు తీసుకొచ్చారు, మా అత్తయ్య గారు చేశారు. ఈరోజు సండే స్పెషల్ ఇదే. అత్తయ్య గారు చాలా బాగుందండి కర్రీ, అదిరిపోయింది. ఇంకా పట్టు పట్టు ఒక పట్టు పట్టేస్తాను, చాలా బాగుంది.
పచ్చి రొయ్యలు fish fry. మా అమ్మ చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకు మాత్రమే దొరుకుతుందని మేము అనుకుంటున్నాం. అమ్మ చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా అమ్మని ఎంకరేజ్ చేయండి.